హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? Welcome to my YouTube channel Jnanashreni. మనం ఈరోజు సైకాలజీలోని ఒక ఇంపార్టెంట్ టాపిక్ని డిస్కస్ చేయబోతున్నాం. అదే వికాస నియమాలు లేదా వికాస సూత్రాలు. ఈ డెవలప్మెంట్ అనేది చాలా వాస్ట్ సబ్జెక్ట్ అండి. సో దీన్ని మనం పార్ట్స్ పార్ట్స్గా డివైడ్ చేసి దీన్ని అర్థం చేసుకోవడానికి ట్రై చేద్దాం. అందులో భాగంగానే మనం ఈరోజు ప్రిన్సిపల్స్ ఆఫ్ డెవలప్మెంట్ అనే టాపిక్ని డిస్కస్ చేద్దాం. ఇప్పటి వరకు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఎండ్ వరకు చూడండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఓకే, మనం ఈ టాపిక్లోకి వెళ్ళిపోదాం. ప్రిన్సిపల్స్ ఆఫ్ డెవలప్మెంట్, వికాస నియమాలు లేదా వికాస సూత్రాలు. ఈ వికాస నియమాలు అనేవి మొత్తం 10 ఉన్నాయి. ఇందులో ఫస్ట్ది ఏంటంటే వికాసం అవిచ్ఛిన్నంగా కొనసాగుతుంది, అంటే కంటిన్యూస్ ప్రాసెస్. వికాసంకి ఒక టైం లిమిట్ కానీ ఒక ఎండ్ కానీ ఏది ఉండదు. కంటిన్యూగా మనం పుట్టినప్పటి నుంచి మన తల్లి గర్భంలో పిండం జైగోట్ ఫామ్ అయినప్పటి నుంచి మనం చనిపోయేంత వరకు కంటిన్యూగా జరుగుతుందన్నమాట వికాసం. అలాగే వికాసంలో వైయక్తిక భేదాలు, వైయక్తిక భేదాలు అంటే ఇండివిజువల్ డిఫరెన్సెస్. ఒక 2 పర్సన్స్ని కానీ మనం తీసుకున్నట్లయితే వాళ్ళిద్దరిలోనూ సేమ్ కైండ్ ఆఫ్ డెవలప్మెంట్ అనేది మనం చూడలేమన్నమాట. కొంతమందిలో ఫాస్ట్గా ఉండొచ్చు, కొంతమందిలో స్లోగా ఉండొచ్చు. సో ఎవరికి వాళ్ళకి ఇండివిజువల్ డిఫరెన్సెస్ అనేవి మనం చూస్తామన్నమాట. అలాగే వికాసం క్రమానుగతమైనది, ఒక ఖచ్చితమైన నమూనాను పోలి ఉంటుంది, ఒక ఖచ్చితమైన నమూనాను అవలంబిస్తూ ఉంటుంది. అంటే ఒక సీక్వెన్స్లో జరుగుతుందన్నమాట. అలాగే వికాసం అన్ని దశలలో ఒకే రకంగా జరగదు. ఇప్పుడు ఒక దశలో స్పీడ్గా జరగచ్చు, శైశవ దశలో శారీరక పెరుగుదల వేగంగా జరుగుతుంది. అలాగే బాల్య దశలో శారీరక పెరుగుదల తగ్గి మానసిక పెరుగుదల ఎక్కువగా జరుగుతుంది. సో అన్ని దశలలో ఒకే రకంగా జరగదు, నాన్ యూనిఫామ్గా ఉంటుంది. అండ్ సులభ అంశాల నుండి కఠిన అంశాలకు, అలాగే సాధారణ అంశాల నుండి నిర్దిష్ట అంశాలకు సంభవిస్తుంది. ఓకేనా? ఎప్పుడైనా సరే వికాసం అనేది ఒక సింపుల్ థింగ్ నుంచి కాంప్లెక్స్ థింగ్. ఎలా అంటే ఇప్పుడు చిన్న పిల్లవాడు పుట్టినప్పుడు చేతి మొత్తాన్ని ఉపయోగించి ఒక వస్తువుని పట్టుకుంటాడు. అలాగే తనకి పెరిగే కొద్దీ ఏమవుతుందంటే చేతి వేళ్ళను మాత్రమే ఉపయోగించి పట్టుకుంటాడు అనమాట. ఓకేనా? అలాగే వికాసం రెండు నిర్దేశిక పోకడలలో ఉండవచ్చు. అవేంటంటే ఒక ఖచ్చితమైన దిశలో సాగుతుంది. ఎలా అంటే దానికి రెండు నిర్దేశక పోకడలు ఉన్నాయి. అవేంటంటే 2 డైరెక్షనల్ మోడల్ అంటాం. శిరోపాదాభిముఖ వికాసం అంటే సెఫాలోకాడల్. సెఫాలో అంటే ఏంటండి? హెడ్ టు ఫూట్ ఉంటుందన్నమాట. హెడ్ టు ఫూట్ అనేది డెవలప్మెంట్ అనేది మనం చూస్తాం ఇందులో. ఇంకొకటి ఏంటంటే సమీప దూరస్థ వికాస నియమం, అది ప్రాక్సిమో డిస్టల్. ఓకేనా? ఇదేంటంటే మన బాడీ నుంచి ఎక్స్ట్రిమిటీస్కి, ఎక్స్ట్రిమిటీస్కి అంటే హ్యాండ్స్కి, లెగ్స్కి డెవలప్మెంట్ అనేది జరుగుతుంది. ఇంకొకటి, వికాసం ఒక సంచిత ప్రక్రియ, సర్వశక్తుల సమ్మేళనం, క్యుములేటివ్ ప్రాసెస్ అండి. వికాసం అనేది ఒక క్యుములేటివ్ ప్రాసెస్. వివిధ వికాసాలు పరస్పర సంబంధాలుగా కొనసాగుతాయి, ఏకీకృత మొత్తం. ఇప్పుడు వికాసం చాలా రకాల వికాసాలు మనకున్నాయి. శారీరక వికాసం, మానసిక వికాసం, ఉద్వేగ వికాసం. ఈ వికాసాలన్నీ ఒకదాంతో ఒకటి కోరిలేట్ అయి ఉంటాయి అన్నమాట. ఇంకొకటి, వికాసాన్ని ప్రాగుప్తీకరించవచ్చు. We can predict. మనం ఈ వికాసాన్ని ఊహించవచ్చు, అంచనా వేయచ్చు. ఇంతవరకు వికాసం జరిగింది, ఇంతవరకు జరుగుతుంది అని చెప్పి మనం దాన్ని ఊహించవచ్చు అన్నమాట. వికాసం పరస్పర చర్య అనువంశికంగా అలాగే పరిసరాలపై కూడా ఆధారపడుతుంది. వికాసం అనేది మనకి పూర్వీకులు, మన తల్లిదండ్రుల నుంచి వచ్చే జీన్స్ మీద, అలాగే మన చుట్టూ ఉన్న పరిస్థితుల మీద, పరిసరాల మీద ఆధారపడి ఉంటుందన్నమాట. ఇవన్నీ వికాస నియమాలు. మనం ఫస్ట్ వికాస నియమంలోకి వెళ్ళిపోదాం. వికాసం అవిచ్ఛిన్నంగా కొనసాగుతుంది. అవిచ్ఛిన్నంగా అంటే ఏంటండి? Continuous process. మనం తల్లి గర్భంలో జైగోట్ ఫామ్ అయినప్పటి నుంచి కూడా వ్యక్తి చనిపోయేంత వరకు విరామం లేకుండా వికాసం నిరంతరంగా కంటిన్యూగా కొనసాగుతూనే ఉంటుంది. ఇదే అవిచ్ఛిన్నంగా కొనసాగే ప్రక్రియ. ఫర్ ఎగ్జాంపుల్, 60 సంవత్సరాల వయసులో కూడా గ్రూప్ 1 పరీక్షలో విజయం సాధించడం. ఓకే, దీనికి ఒక ఏజ్ లిమిట్ అంటూ ఏమీ ఉండదు. ఏ వయసులో ఏ వ్యక్తి అయినా తనకి కావాల్సింది నేర్చుకోవచ్చు. 80 సంవత్సరాల వయసులో కూడా ఒక వ్యక్తి కంప్యూటర్ నేర్చుకోగలగడం, ఇవన్నీ కూడా ఒక కంటిన్యూస్ ప్రాసెస్ అన్నమాట. ఈ వయసులోనే నేర్చుకోవాలి, ఈ వయసులోనే చేయాలి, అలా ఏమీ ఉండదన్నమాట. నెక్స్ట్, వికాసంలో వైయక్తిక భేదాలు ఉంటాయి, ఇండివిజువల్ డిఫరెన్సెస్. అంటే ఇప్పుడు ఒక ఇంట్లో ఇద్దరు కమల పిల్లలు ఉన్నారు. అందులో సీత ఒక అమ్మాయి, గీత ఒక అమ్మాయి. సీతకి ఆటలంటే చాలా ఇష్టం, కానీ గీతకి చదువు అంటే ఇష్టం లేదు, చదువు అంటేనే ఇష్టం, ఆటలంటే ఇష్టం లేదు. సో ఇద్దరు ఒకే ఇంటిలో చెందిన వ్యక్తులు, ఒకే వయసులో, ఒకే ఐడెంటికల్ ట్విన్స్ అయినప్పటికీ కూడా వాళ్ళిద్దరి ఇష్టాలు ఒకే రకంగా ఉండవు. అదే ఇండివిజువల్ డిఫరెన్సెస్. ఇంకా కొన్ని ఎగ్జాంపుల్స్ చూస్తే, 8th class చదివే విద్యార్థులందరికీ మ్యాథ్స్లో ఒకే విధమైన మార్కులు రాకపోవడం. ఒకే క్లాస్లో చదువుతున్నారు, ఒకే టీచర్ వాళ్ళకి టీచ్ చేస్తున్నారు, అయినా కూడా వాళ్ళకి మార్కులు ఒకేలాగా రాకపోవడం, అది ఒక కైండ్ ఆఫ్ ఇండివిజువల్ డిఫరెన్స్. ఇంకొకటి, ఒక సైన్స్ ఉపాధ్యాయుడు తన ఇద్దరు విద్యార్థులకు ఒకేలా బోధించినా వారి మార్కుల్లో తేడా వచ్చిందని ఉపాధ్యాయుడు తాను సరిగ్గా బోధించలేదని అనుకోవడం. ఇప్పుడు వాళ్ళకి ఒకేలాగా మార్కులు రాలేదు కాబట్టి వాళ్ళలో ఇండివిజువల్ డిఫరెన్సెస్ పెరగకుండా వాళ్ళకి మనం గ్రేడింగ్ ద్వారా మార్కులను ఇవ్వడం జరుగుతుంది.
ఓకేనా? నెక్స్ట్, వికాసం క్రమానుగతమైనది, ఒక ఖచ్చితమైన నమూనాను అవలంబిస్తుంది. ఒక సీక్వెన్స్లో ఉంటుంది. ఎలా అంటే ఇప్పుడు పుట్టిన పిల్లవాడు పాకలేడు, నడవలేడు, తనంతట తను ఏ పని చేయలేడు. కొన్ని మంత్స్ వచ్చిన తర్వాత తన ఫస్ట్ తల నిలుపుతాడు, తర్వాత బోర్లా పడతాడు, ఆ తర్వాత పాకడం నేర్చుకుంటాడు, తర్వాత ఏదైనా అదనంగా తీసుకొని అదుపుగా తీసుకొని నిలబడతాడు, నిలబడిన తర్వాత నడుస్తాడు, తర్వాత పరిగెడతాడు. ఇలా తన పని తను ఒక సీక్వెన్స్లో జరుగుతుంది కదా. సో దీన్నే మనం వికాసం ఒక సీక్వెన్స్ని ఫాలో అవుతుంది. ఇందులో కనుక మనం చూసుకున్నట్లయితే ఫస్ట్ జ్ఞానేంద్రియ వికాసం అనేది పిల్లల్లో ఎలా జరుగుతుంది? మొదట స్పర్శ ద్వారా, టచ్, తర్వాత రుచి, తర్వాత వాసన, వినికిడి, దృష్టి. ఈ విధంగా వికాసం అనేది జ్ఞానేంద్రియాల ద్వారా జరుగుతుంది. ఇది చాలా ఇంపార్టెంట్ బిట్ అండి. డిఎస్సిలో కూడా అడిగే అవకాశం ఉంది. ఆల్రెడీ పాత టెట్లో కూడా వచ్చింది. జ్ఞానేంద్రియ వికాసంలో మొదటగా డెవలప్ అయ్యేది ఏది అంటే ఫస్ట్ స్పర్శ, టచ్, తర్వాత రుచి, టేస్ట్, తర్వాత వాసన, స్మెల్, అలాగే తర్వాత వినికిడి, టు హేరింగ్, తర్వాత దృష్టి, విజన్. ఈ సీక్వెన్స్లోనే జ్ఞానేంద్రియ వికాసం అనేది జరుగుతుంది. ఓకేనా? తర్వాత శిశువు జన్మించిన తర్వాత వెల్లకిలా పడుకోవడం, బోర్లా పడడం, తర్వాత కూర్చోవడం, నడవడం, ఇలా ఒక సీక్వెన్స్ ఉంటుంది. మనం కూడా ఒక లాంగ్వేజ్ని కానీ టీచ్ చేయాలంటే ఏం చేస్తాము? ఫస్ట్ కొన్ని ఫార్మెట్ని ఫాలో అవుతాం. First listening, speaking, reading, writing, ఇలా ఉపాధ్యాయుడు కూడా ఒక సీక్వెన్స్లోనే టీచ్ చేస్తూ ఉంటాం కదా. అలా వికాసం అనేది ఒక సీక్వెన్స్ని ఫాలో అవుతుంది. నెక్స్ట్ ఫోర్త్ పాయింట్ చూసుకున్నట్లయితే ప్రిన్సిపల్ ఆఫ్ నాన్ యూనిఫామిటీ, అంటే వికాసం అన్ని దశలలో ఒకే రకంగా జరగదు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ శైశవ దశ. శైశవ దశలో ఏంటంటే మోస్ట్లీ ఈ దశలో శారీరక పెరుగుదల ఎక్కువగా జరుగుతుంది. అలాగే బాల్య దశలో కనుక మనం వస్తే మానసిక వికాసం మాత్రం అధికంగా జరుగుతుంది. భౌతిక వికాసం మనం ఎక్కువ పెరుగుదల చూడలేం అందులో. ఎక్కువ హైట్ పెరగడం ఇలాంటివి మనం చూడలేం. మోస్ట్లీ బాల్య దశలో వాళ్ళకి మానసిక దశ, ఆటలు ఆడుకోవడం ఇలాంటివి, ఫ్రెండ్షిప్స్ని ఫామ్ చేసుకోవడం ఇలాంటివి మనం ఎక్కువ చూస్తూ ఉంటాం. అలాగే కౌమార దశలో వచ్చేటప్పటికి మ్యాక్సిమం వాళ్ళు పెరగాల్సిన శారీరక దశ, మానసిక దశ అన్నీ ఫాస్ట్గా గ్రో అవ్వడం మనం ఇక్కడ చూస్తాం. కాబట్టి ఇప్పుడు శైశవ దశలో స్పీడ్గా శారీరకంగా పెరిగారు కాబట్టి భౌతిక దశలో కూడా పెరగాలి అనే రూల్ ఏం లేదు. అన్ని దశల్లో ఒకే రకంగా జరగదు. కొన్నిట్లో స్లోగా ఉంటే కొన్నిట్లో స్పీడ్గా ఉంటుంది.
అలాగే నెక్స్ట్ వికాసం సులభ అంశాల నుండి కఠిన అంశాలకు, సాధారణ అంశాల నుండి నిర్దిష్ట అంశాలకు సంభవిస్తుంది. ఓకేనా? అంటే simple to complex, general to specific. ఓకేనా? శిశువు మొదట ఏదైనా ఆధారాన్ని పట్టుకొని నిలబడి నడక నేర్చుకుంటూ ఉంటాడు. ఆ తర్వాత శిశువు మొదట కూర్చొని మెట్లెక్కడం, తర్వాత నిలబడి నడుస్తూ మెట్లెక్కడం అనేది నేర్చుకుంటూ ఉంటాడు అనమాట. అలాగే పిల్లవాడు ఫస్ట్ వాళ్ళు చూసిన ఆడవాళ్ళందరినీ వాళ్ళ అమ్మ అనుకొని అమ్మ అని పిలుస్తూ ఉంటాడు. అదేంటంటే జనరల్ థింగ్, సాధారణంగా. తర్వాత ఒక ఏజ్ వచ్చిన తర్వాత వీళ్ళందరూ వాళ్ళ తల్లి కాదు అని గుర్తించి వాళ్ళ అమ్మని మాత్రమే గుర్తించి వాళ్ళ అమ్మనే అమ్మ అని పిలవడం అనేది స్పెసిఫిక్ థింగ్ అనమాట. అలాగే చిన్నపిల్లలు చిన్నప్పుడు నాలుగు కాళ్ళున్న జంతువు అన్నిటినీ చూసి కుక్క అని నేర్చుకుంటే అన్నిటినీ కుక్క అనే అంటాడు. మేకని, జింకని అన్నిటినీ కుక్క అనే అంటాడు. కానీ ఒక స్పెసిఫిక్ ఏజ్ వచ్చిన తర్వాత కుక్కని, మేకని అన్నిటినీ స్పెసిఫిక్గా గుర్తుపడడం అనేది నేర్చుకుంటాడు అనమాట. అలాగే శిశువు మొదట్లో రెండు చేతులతో వస్తువు పట్టుకుంటాడు. ఆ తర్వాతనే చేతి వేళ్ళతో వస్తువు పట్టుకోవడం అనేది నేర్చుకుంటాడు. ఇది కూడా దేని కిందకు వస్తుందంటే సింపుల్ టు కాంప్లెక్స్. ఓకేనా? ఎస్. నెక్స్ట్ వికాసం రెండు నిర్దేశక పోకడలలో ఉండవచ్చు. ఒక ఖచ్చితమైన దిశలో సాగుతుంది అని చెప్పి మనం తెలుసుకున్నాం కదా, అదే టూ డైరెక్షనల్. శిరోపాదాభిముఖ వికాసం సెఫాలోకాడల్ అంటే హెడ్ టు ఫూట్కి, హెడ్ టు టోస్కి మనం ఈ గ్రోత్ అనేది చూస్తామన్నమాట. ఎలా ఉంటుందంటే ఇందులో చలన వికాసంలో భాగంగా శిశువు మొదటగా తన తలని నిలబెడతాడు. ఆ తర్వాత ముండాన్ని నిలబెట్టి తర్వాత కూర్చోవడం, ఆ తర్వాత కాళ్ళతో పాకడం, ఆ తర్వాత కాళ్ళు వేళ్ళు ఇవన్నీ యూజ్ చేసి నడవడం, పరిగెత్తడం లాంటివి నేర్చుకుంటాడనమాట. ఇదే హెడ్ టు టో శిరోపాదాభిముఖ వికాసం. నెక్స్ట్ ఇలాగే ఇంకొకటి ఏముందంటే ప్రాక్సిమో డిస్టల్. అంటే ప్రాక్సిమో డిస్టల్ ఏంటంటే సమీప దూరస్థ వికాస నియమం. ఇందులో ఎలా ఉంటుందంటే గ్రోత్ అనేది బాడీ సెంటర్ నుంచి ఎక్స్ట్రిమిటీస్కి ఉంటుంది. ఓకేనా? ఇందులో పిల్లవాడు ఏం చేస్తాడంటే ఏదైనా ఒక వస్తువును అందుకునేందుకు మొదటగా తన భుజాలు మొత్తాన్ని ఉపయోగించి, తన చేతుల్ని మొత్తాన్ని ఉపయోగించి, తర్వాత మణికట్టుని, ఆ తర్వాత చివరికి చేతి వేళ్లను చివరిగా ఉపయోగిస్తాడు. ముందు సెంటర్ నుంచి బాడీ ఎక్స్ట్రిమిటీస్కి వికాసం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట.
నెక్స్ట్ పాయింట్ ఏంటంటే వికాసం ఒక సంచిత ప్రక్రియ, సర్వశక్తుల సమ్మేళనం. ఇది ఒక క్యూములేటివ్ ప్రాసెస్. అంటే క్యూములేటివ్ అంటే ఏంటంటే వ్యక్తిలో జరిగే శారీరక మార్పులైనా లేదంటే మానసిక మార్పులైనా బహిర్గతంగా ఒక్కసారిగా బయటపడేటప్పటికీ ఆ మార్పులన్నీ ఒకేసారి జరగకుండా గతంలో జరిగిన మార్పుల ఆధారంగా ప్రస్తుతం జరుగుతుంది అని చెప్పి గుర్తిస్తారనమాట. దీన్నే మనం సంచిత ప్రక్రియ అంటాం. వికాసం ఈ నియమాన్ని అనుసరిస్తూ ఉంటుంది. ఎగ్జాంపుల్ ఏంటంటే విద్యార్థి ఫస్ట్ అచ్చులు, హల్లులు, గుడింతాలు ఇవన్నీ నేర్చుకొని వాటి సహకారంతోనే పదాలు పలకడం, తర్వాత వాక్యాలు రాయడం ఇలా నేర్చుకుంటూ ఉంటాడనమాట. అలాగే ఫస్ట్ సంఖ్యల భావన ఏర్పడిన తరువాతనే పిల్లవాడు కూడికలు, తీసివేతలు ఇవన్నీ నేర్చుకుంటూ ఉంటాడు. ఆ తర్వాత ఇంకొక బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే కూడికలు, తీసివేతలు నేర్చుకున్న తర్వాతనే దాని ఆధారంగా గుణకారాలు నేర్చుకొని మళ్ళీ వాటి పరిజ్ఞానంతోనే భాగాహారాలు చేయడం కూడా నేర్చుకుంటాడు. సో ఇప్పుడు మనకి ఒక ప్రాసెస్ జరగాలంటే దానికంటే ముందు ఇంకొక ప్రాసెస్ ఖచ్చితంగా జరగాలన్నమాట. సో ఇవన్నీ అతనికి పదాలు తెలుసు, గుణింతాలు తెలుసు, ఇవన్నీ తెలుసు విడివిడిగా. ఆ వాటన్నిటిని కలిపి అతను పదాలు రాయడం అనేది నేర్చుకుంటాడు. కాబట్టి ఈ మార్పులన్నీ బహిర్గతంగా ఒక్కసారిగా బయటపడతాయి అన్నమాట. అదే క్యుములేటివ్ ప్రాసెస్, ఒక సంచిత ప్రక్రియ. వికాసం అనేది ఈ ప్రాసెస్ని ఫాలో అవుతుంది. నెక్స్ట్ పాయింట్, నెక్స్ట్ ప్రిన్సిపల్, వివిధ వికాసాల పరస్పర సంబంధాలుగా కొనసాగుతాయి. కోరిలేషన్ లేదా దీన్నే మనం ఇంటర్ రిలేషన్ అని కూడా అంటాం. అంటే ఏంటంటే ఒక ఏకీకృత మొత్తం. వ్యక్తులను వివిధ వికాసాలన్నీ విడివిడిగా కాకుండా అన్నీ కలిసి సమైక్యంగా పనిచేస్తేనే వ్యక్తి యొక్క సంపూర్ణ వికాసం జరుగుతుంది అని వివరిస్తుంది అనమాట ఈ నియమం. ఇందులో ఏంటంటే ఒక వికాసం ఇంకొక వికాసాన్ని ప్రభావితం చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు శారీరక వికాసం లేకపోతే ఏదైనా శారీరక లోపం కల వ్యక్తి ఉన్నారనుకోండి, అతను మిగిలిన అన్నిట్లో కూడా మందకొడిగా ఉండడం మనం గమనిస్తూ ఉంటాం. అలాగే శారీరక వికాసం కానీ దెబ్బతినిందనుకోండి, మనకి ఏదన్నా ఫ్రాక్చర్ కానీ యాక్సిడెంట్ కానీ ఇట్లా ఏమన్నా అయితే మనం <clears throat> మానసికంగా, ఉద్వేగంగా, అలాగే సాంఘిక వికాసాల్లో కూడా అంత యాక్టివ్గా ఉండలేం. సో ఒక వికాసం డిస్టర్బ్ అయితే మిగిలిన అన్ని వికాసాలు కూడా డిస్టర్బ్ అవుతాయి. లేదంటే అన్నీ ఒకదానికొకటి ఇంటర్ రిలేషన్గా ఉంటాయి అని చెప్పేదే పరస్పర సంబంధాలుగా కొనసాగే ప్రిన్సిపల్ అన్నమాట.
ఓకేనా అండి? నెక్స్ట్ వికాసాన్ని ప్రాగుప్తీకరించవచ్చు, ప్రెడిక్టబుల్. మనం దీన్ని ఊహించవచ్చు అనమాట, ఎస్టిమేట్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు చిన్న పిల్లవాడు ఉన్నాడు. అతను చాలా చురుగ్గా ఉన్నాడు చిన్నప్పుడు. సో దాన్ని బట్టి పెద్దయ్యాక మంచి స్మార్ట్గా, మంచి ఇంటెలిజెంట్గా సైంటిస్ట్ అవుతాడు. లేదంటే చిన్నప్పుడు మ్యాథ్స్ బాగా చేసే వ్యక్తి పెద్దయిన తర్వాత ఇంజనీర్ అవుతాడు అని చెప్పి మనం చిన్నప్పుడే ఊహిస్తూ ఉంటాం కదా, ఉపాధ్యాయులు ఊహిస్తూ ఉంటారు కదా, దాన్ని మనం ప్రాగుప్తీకరించవచ్చు. అంటే చిన్నతనంలో చిన్న పిల్లవాడు చూపే చురుకుదనం కానీ, వాళ్ళ యాక్టివ్నెస్ కానీ, వాళ్ళ డల్నెస్ కానీ, మందకొడితనం కానీ, వీటిని మనం ఆధారంగా చేసుకొని అతని భవిష్యత్తులో ఎలా ఉండొచ్చు అని చెప్పి మనం ఊహించవచ్చు. ఇంతే కాకుండా చిన్న పిల్లవాడు చిన్నప్పుడే బాగా హైట్గా ఉన్నారంటే పెద్దయిన తర్వాత ఇంత హైట్ అవుతారు అని చెప్పి మనం ఎస్టిమేట్ చేస్తూ ఉంటాం కదా, అదే మనం ప్రాగుప్తీకరించవచ్చు, ప్రెడిక్టబుల్ చేయొచ్చు అనమాట వికాసాన్ని. నెక్స్ట్ వికాసం పరస్పర చర్య. అంటే పరస్పరంగా అనువంశికత అలాగే హెరిడిటీ తోటి ఎన్విరాన్మెంట్ పరిసరాలతోటి ఆధారపడి ఉంటుంది. వ్యక్తిలో ప్రజ్ఞా పాటవాలు పరిసరాలతో పరస్పర చర్యలు జరపడం వల్ల వికాసం అభివృద్ధిని సాధిస్తుంది. శారీరక పెరుగుదల, ప్రజ్ఞ, అనువంశికత ద్వారా అభివృద్ధి చెందితే వివిధ రకాల ఉద్వేగాలు పరస్పరాల ద్వారా అభివృద్ధి చెందుతాయి. ఫర్ ఎగ్జాంపుల్ తల్లిదండ్రులు మంచి సైంటిస్ట్, వాళ్ళు బాగా తెలివితేటలు గల తల్లిదండ్రులు అయితే వాళ్ళ పిల్లలకి కూడా స్వతహాగా వాళ్ళ తెలివిగల జీన్స్ వస్తాయి. సో దాని నుంచి పిల్లవాడు మంచి ఎన్విరాన్మెంట్లో అలా కనుక పెరిగితే మంచి ఇన్నోవేటివ్గా అయ్యి అతను కూడా సైంటిస్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. అదే కాకుండా తల్లిదండ్రులు నుంచి మంచి గాత్రం లభించినట్లయితే, మంచి సింగర్స్ అనుకోండి తల్లిదండ్రులు, దానికి సరైన శిక్షణ, ప్రోత్సాహం రెండు ఉండాలి. ఇప్పుడు వాళ్ళ దగ్గర జీన్స్ ఒకటే ఉండి బయట నుంచి ఎన్విరాన్మెంట్ నుంచి వాళ్ళకి శిక్షణ ఇవ్వలేదనుకోండి, ఆ క్వాలిటీ అనేది, ఆ జీన్స్ అనేది మరుగున పడిపోతాయి. సో అతను పాటలు పాడలేడు కదా. సో జీన్స్తో పాటు హెరిడిటీతో పాటు ఎన్విరాన్మెంట్ నుంచి, మన పరిసరాల నుంచి కూడా మనకి సపోర్ట్ కావాలి. దానికి మంచి శిక్షణ కావాలి, ప్రోత్సాహం కానీ ఉంటే అప్పుడు అతను మంచి గాయకుడిగా ఎదుగుతాడు. కాబట్టి మన స్వతహాగా నేర్చుకున్నప్పటికీ మన జీన్స్లో కూడా ఉండి రెండు పరస్పరంగా తోడుగా ఉంటేనే అతనిలో నుంచి ఆ లక్షణాలు అనేది బయటకు వస్తాయి అన్నమాట. సో అలాగే ఇంకొక ఎగ్జాంపుల్ ఏంటంటే బాగా ఆటలాడే విద్యార్థిని పీటీ మాస్టర్ తన శిక్షణ ఇవ్వడం ద్వారా ఆటలలో బాగా రాణించగలగడం. ఓకేనా? ఇలాగే పీటీ మాస్టర్ స్కూల్లో బాగా ఆటలాడే విద్యార్థిని గుర్తించి తనకి మంచి శిక్షణ ఇచ్చి మంచి ఆటగాడిగా, అథ్లెట్గా రూపొందించడం అనేది కూడా ఒక పరస్పర చర్య అనమాట. మనకి మన ఎన్విరాన్మెంట్తో పాటు జీన్స్, హెరిడిటీ, మన స్వతహాగా ఉండే లక్షణాల ద్వారా రెండు పరస్పర చర్య ద్వారానే డెవలప్మెంట్ జరుగుతుంది అనేది ఈ పరస్పర వికాసం పరస్పర చర్యను పాటిస్తుంది అని చెప్పొచ్చు అనమాట. దీని ద్వారా ఈ మొత్తం మనకి 10 ప్రిన్సిపల్స్ అయితే ఉన్నాయి.
మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నేను మీకు ఈ పీడిఎఫ్ని కింద డిస్క్రిప్షన్లో అటాచ్ చేస్తాను. అందరికీ షేర్ చేయండి. All the best. Thank you. Thank you for watching me this video.